నమస్తే friends, welcome back to our channel cook with Kalpana. ఇవాళ ఏం చేద్దామంటే బియ్యం రవ్వతోని ఉప్మా అండి. ఊరికే బొంబాయి రవ్వతోని కాకుండా ఇలా అప్పుడప్పుడు బియ్యం రవ్వతో కూడా చేసుకొని తింటే బాగుంటుందండి. టేస్ట్ కొంచెం డిఫరెంట్గా. దీన్ని ఉప్పుడు పిండి అని కూడా అంటారు. ఒకసారి ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత అన్ని పోపు దినుసులు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని మంచిగా వేయించుకోవాలండి. ఈ ఉప్పుడు పిండికి ఎండుమిర్చి వేసుకుంటే బాగుంటుందండి, ఫ్లేవరు మంచిగా ఉంటుంది. మొత్తం పచ్చిమిర్చి కాకుండా ఎండుమిర్చి కూడా కొన్ని వేసుకోండి. తర్వాత ఇలా ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసుకొని అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మంచిగా ఫ్రై కావాలి ఆనియన్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి. ఇలా ఫ్రై అయినాక కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత దీనికి కొలత అండి, ఒక గ్లాస్ రవ్వకి 3 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. లేదంటే 2.5 గ్లాసులైనా పోసుకోండి. బియ్యం రవ్వ కదా అండి, మంచిగా ఉడకాలి కదా, అందుకనే ఒక గ్లాస్కి 3 లేదా 2.5 వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకోండి. ఈ వాటర్లోనే సాల్ట్ వేసుకున్నాక అది కొంచెం బాగా మరగనివ్వాలండి. ఇలా మరిగిన తర్వాత మనం రవ్వ తీసుకున్నాం కదా, కొలతతో తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా రవ్వ తీసుకొని మంచిగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇంకా ఈ రవ్వ ఏం చేయాలంటే బియ్యం రవ్వని ముందు పోపులో వేయించుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. దీనికంటే ఇలా చేసే కంటే ఇంకా అలా వేయించుకొని చేసుకుంటే ఇంకా చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఇలా మంచిగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా లూజ్ లూజ్గా కాకుండా ఈ ఉప్మా మంచిగా పొడి పొడిగా ఉంటేనే బాగుంటుందండి. ఇది మంచిగా పొడి పొడిగా అయ్యేదాకా కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఇంకా ఈ ఉప్మా కంటే అడుగు మాడుతుంది కదండి, ఆ అడుగు అయితే ఇంకా చాలా బాగుంటుందండి. మేమైతే చిన్నప్పుడు బాగా తినేవాళ్ళము బియ్యం రవ్వ. ఇప్పుడైతే రెడీమేడ్గా దొరుకుతుంది కానీ అప్పుడైతే ఇసురాయిలలో ఇసిరేదండి. మంచిగా సాయంత్రం పూట కూర్చొని ఇసిరేవాళ్ళు మా అమ్మ వాళ్ళు గిన. ఇసురుకొని ఇలా మంచిగా ఉప్మా చేసుకునేది. చాలా బాగుంటుందండి, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. అంతే అండి. ఇలా పొడి పొడి అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇది అయ్యే వరకు ఒక 15-20 మినిట్స్ పడుతుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇలా అడుగు మాడుతుంది కదా, ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే అండి, ఇంకా ఉప్మా రెడీ అయినట్టే. Thank you అండి, బాయ్.